పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. క్రీస్తు నాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, శ్రీ సభ ఈరోజు ఈ యొక్క 33వ సామాన్య ఆదివారం నాటి దివ్యగ్రంథ పఠనాలను మనం ధ్యానించినట్లయితే, మనుష్య కుమారుడు మహిమ మేఘారూఢుడై వస్తూ ఉన్నాడని మనకు సెలవిస్తూ ఉన్నాడు. ఈ యొక్క మేఘారూఢుడైనటువంటి క్రీస్తు ప్రభుని స్వీకరించడానికి, ఆ రాకడలో మనందరము కూడా పాలిభాగస్తులు కావడానికి రోజు అనుదిన జీవితంలో దానియేలులాగా ప్రార్థనలో ప్రభువుకు అతి దగ్గరగా మనము జీవించాలి. అందుకే నాటి మొదటి పఠనంలో చూస్తూ ఉన్నాము, మీరు ఎప్పుడైతే ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో మీ యొక్క పేర్లు జీవగ్రంథంలో రాయబడుతున్నాయని మనము వింటూ ఉన్నాం. దేవాదేవుడు పలికిన మాటలను ఎవరైతే తూచా తప్పకుండా పాటిస్తూ ఉన్నారో అటివారు మహిమోన్నతుడైన దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకొని ఆ యొక్క రాకడలో వీళ్ళందరూ కూడా పాలిభాగస్తులవుతున్నారని నాటి మొదటి పఠనం మనకు సెలవిస్తూ ఉన్నది. అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి రెండవ పఠనంలో పునీత పౌలు గారు హెబ్రీయులకు రాసిన లేఖలో చూస్తూ ఉన్నాము. ఇదిగో క్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానంలో మీరందరూ కూడా భాగస్తులు కావాలంటే దేవుడి యొక్క అనుగ్రహాలకు లోబడి జీవించాలి, దేవుడి యొక్క ఆజ్ఞకు లోబడి జీవించాలి. దేవుని యొక్క తిరుసభ యొక్క కట్టడాలైతేనేమి, దేవుడి యొక్క ఆజ్ఞ అయితేనేమి, ఆ యొక్క దివ్యగ్రంథ పఠనాలను మనందరము కూడా మననం చేసుకుని ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడుతూ ఉంటామో ఆ యొక్క పునరుత్థానంలో మనందరము కూడా ఏకమవుతూ ఉన్నామని నాటి రెండవ పఠనంలో మనము వింటూ ఉన్నాం ప్రియ సహోదరి సహోదరులారా. అదే విధముగా ఈ యొక్క క్రీస్తు ప్రభు యొక్క మహిమలో పాలిభాగస్తులు కావాలని నాటి శీర్ష పఠనంలో కూడా మనం వింటూ ఉన్నాము. ఇదిగో భూమి ఆకాశములు గతించిపోవును కానీ నా మాటలు గతించిపోవని క్రీస్తు ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి యొక్క మాటలు ఎన్నటికీ కూడా గతించిపోవు. ఇదిగో నీ సోదరులైతేనేమి, నీ స్నేహితులైతేనేమి, ఎవరైనా కావచ్చులే కానీ దేవుడి యొక్క మాటలను అంతగా మనము స్వీకరించలేములే కానీ ఇదిగో పొరుగు వారి మాటలను స్వీకరిస్తూ ఉన్నాం. అందుకే ప్రభు చెప్తూ ఉన్నారు, ఇదిగో నా మాటలు ఇక ఎన్నటికీ కూడా గతించిపోవని సెలవిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అంతటి క్రీస్తు ప్రభుని ఈరోజు మనము స్వీకరించినట్లయితే, అంతటి క్రీస్తు ప్రభు మనం ఈరోజు యొక్క రాకడలో ఆ ప్రార్థనను దగ్గరైనట్లయితే మేఘారూఢుడైన క్రీస్తు ప్రభు మనము తప్పకుండా మన యొక్క హృదయంలోనికి, మన కుటుంబంలోనికి, మన గ్రామంలోనికి మనందరము కూడా తీసుకుని వెళ్ళగలమని నాటి ఈ యొక్క దివ్యగ్రంథ పఠనాలు మనకు సెలవిస్తూ ఉన్నవి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి యొక్క మహిమాన్వితమైనటువంటి ఆ యొక్క మహిమలో మనందరం కూడా పాలిభాగస్తులు కావడానికి ప్రార్థనలోను, పునరుత్థానుడి క్రీస్తు ప్రభులోను, అదే విధముగా వాక్యాన్ని మనందరము కూడా ఇదిగో విని ఆలకించి ఈరోజు ఈ యొక్క రానున్నటువంటి క్రీస్తు యొక్క రాకడలో మనందరం కూడా ఆ ప్రభుని స్వీకరించే విధముగా ప్రార్థనలు, అదే విధముగా విశ్వాసాన్ని కనబరచుకొని ఆ రాకడలో మనం ఒకటిగా జీవించడానికి, ప్రభు రాకడ కోసం సిద్ధపడడానికి కావలసినటువంటి ఆ మంచి మనస్సులను, ఆ కృప దైవ అనుగ్రహాల కోసము ఈ దివ్యబలి పూజలో ప్రార్థన చేసుకుందాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.